కృంగిపోవద్దు, నా కుమారి ధైర్యాన్ని వీడొద్దు, నేనున్నాగా. ఒక మాట చెప్తాను, అగ్నిగుండం అనేది అవసరం అండి. ఇప్పుడు ఉదాహరణకి అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోల్ని పడకుండా దేవుడు ఆపలేడా? వెయ్యమని ఆజ్ఞాపించింది ఎవరు? తొందరగా చెప్పేసండి, ముగిస్తాను నేను. వెయ్యమని ఆజ్ఞాపించింది ఎవరు? వెంకట సుబ్బయ్య. రాజు అంటారు, వాడికి ఒక పేరుందిగా, నెబుకద్నెజరు. ఎవరు? నెబుకద్నెజరు వాని పేరు. ఒకవేళ వాడు వెయ్యమన్నవాడే వాని మైండ్ దేవుడు మార్చగలడు. మార్చిన తర్వాత ఆపండి రా, వద్దులే వాళ్ళని ఆపేసేయండి, ఏ పోండి పర్లేదు పోండి అనిపించగలడు దేవుడు. ఒకవేళ నెబుకద్నెజరు అలా కానీ వాళ్ళ నా గుండంలో వెయ్యకుండా ఆపినట్టయితే మహిమ ఎవరికి వచ్చేది తెలుసా? నెబుకద్నెజరుకు వచ్చేది. రాజు ఎంత గొప్పోడు, ఎంత దయార్థ హృదయుడు, ఎంత కరుణాసంపన్నుడు, ఆయన మాట బేఖాతరు చేసినా తృణీకరించినా అసలు ఆ దుర్మార్గుల్ని క్షమించి వదిలేశాడు. నిజంగా మహానుభావుడు మన రాజు గొప్పోడని మళ్ళీ ఇంకోసారి ఆ బొమ్మకు దండం పెట్టేవాళ్ళు వీళ్ళందరూ కలిసి. అటు బొమ్మకను ఇటు ఈడికి ఇద్దరు దండం పెట్టేవాళ్ళు. ఆయన ముందే చెప్పాడు యెషయా గ్రంథంలో, నా మహిమను నేను ఎవనికి ఇచ్చువాడను గాను. అదే 42లో, నా మహిమ నేను ఎవనికి? మరి నెబుకద్నెజరుకి ఎందుకు ఇస్తాడు? అందుకే గుండంలో వేయనిచ్చాడు. మళ్ళీ అగ్ని ఒరిజినల్లా నకిలీయా తేలటానికి వేసిన వాళ్ళని కాజేశాడు. వేసిన వాళ్ళు అయిపోయారంటే ఒరిజినల్ అగ్ని సాక్ష్యం కూడా. కానీ ఒరిజినల్ అగ్ని అయినా, మనుషుల్ని దహించే అగ్ని అయినా తన భక్తులకు కనీసం దాని వాసన కూడా తగలకుండా నిలబెట్టాడు. వాసన కూడా తగలకుండా నిలబెట్టాడు. ఏమన్నా ఏమంటావు? ఏమంటావు? వేసిన వాళ్ళు తెచ్చారు, వేయమన్న రాజు బిత్తరపోయాడు, వేయబడ్డోళ్ళు లోపల తిరుగుతున్నారు, పడ్డదే ముగ్గురు, తిరుగుతూనే నలుగురు. కాసేపటి తర్వాత బూడిదైపోయి ఉంటారని చూశాడు, ఏం లేదు, బ్రహ్మాండంగా తిరుగుతున్నారు మాట్లాడుకుంటా. దేవుని సన్నిధి ప్రభువే వాళ్ళతో ఉన్నాడు. రాజు చూశాడు, అరే వాళ్ళ లోపల వేసిన వాళ్ళు ఉన్నారా? లేదు సార్, కాలిపోయారు, చచ్చిపోయారు సార్. చచ్చిపోయారు కదా, మనం ఎంతమందిని వేసారు ఆ లోపల? ముగ్గురునండి. పేర్లు రా, షద్రకు మేషాకు అబేద్నెగో అండి. మరి నాకేంద్ర నలుగురు కనపడుతున్నారు, వాళ్ళు కూడా సజీవంగా ఉన్నారు, వాళ్ళు సంచరిస్తూ ఉన్నారు. ఆ నాలుగో వాని స్వరూపము దేవతల స్వరూపం వలె ఉన్నది.
ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
ఏం జరిగేది ఏముంది సార్? ఏ దేవుని విషయమే రోషం కలిగి నిలబడ్డారో వారి దేవుడే ఎదుగో వారి పక్కన నిలిచాడు సార్, వారి పక్షమున నిలబడ్డాడు.
రోషం కలిగి నిలబడ్డారో దేవుడే వారి పక్కన నిలిచాడు సార్, వారి పక్షం నిలబడ్డాడు.
బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలో కచ్చాయాలు చూసినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు
ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు,
ఆదరించే ఆత్మే ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు, ఆదరించే ఆత్మే ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలో కచ్చాయాలు
చూసినప్పుడు.
Praise the Lord. ఇంకొక మాట కూడా చెప్తా, గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నువ్వు దేవునిలోనికి వచ్చి దేవునిలో బలపడి దేవుని పక్షంగా పటిష్టంగా ఉండాలని తీర్మానం చేస్తుంటావో, నీ తీర్మానం యొక్క స్థిరత్వం బిగిసే కొద్దీ బిగిసే కొద్దీ వాడు దాడి ఎక్కువ చేస్తాడు. ఇది కూడా చెవులు బాగా రెక్కించుకొని వినండి. నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు బాగా పట్టుదలగా నిలబడాలని ఫిక్స్ అవుతావో, వాడి కుట్ర ఏడంతలు అధికం చేస్తాడు. ఇది ఇక్కడ షద్రకోళ్ళ దగ్గరే జరిగింది. అంతకుముందు ఒకంత మండుతుంది అగ్ని. వీళ్ళు ఎప్పుడైతే దేవుని పక్షంగా గట్టిగా నిలబడ్డారో, ఏడంతలు ఎక్కువ చేయండి దాన్ని అన్నాడు.
ఎప్పుడైతే ఈ శోధన పెరుగుతూ ఉంటుందో అప్పటిదాకా భక్తిలో బలంగా ఉన్నోడు డౌన్ అవ్వటం మొదలు పెడతాడు. ఏందో అన్నయ్య, నాకేందో అన్నయ్య, దేవుని కోసం గట్టిగా నిలబడదాం అనే కొద్దీ శోధనలు ఎక్కువ అవుతున్నాయి అన్నయ్య. అన్నయ్య అంతకుముందు అసలు ప్రార్థన చేసేదాన్ని కాదన్నయ్య, ఈ మధ్య తెల్లవారుజాములు లేచి ప్రార్థన చేస్తుంటే చేసిన రోజే శోధన వస్తుంది అన్నయ్య. అందుకే ఇప్పుడు చివరికి ఏం జరిగింది? ప్రార్థన చేయాలంటే భయం. అమ్మ ఈరోజు ప్రార్థన చేస్తున్నా, పొద్దున్న లేచి చేస్తున్నా, సాయంత్రానికి ఏదో ఒకటి అయింది, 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 ప్రార్థన వద్దు, ప్రార్థన వద్దు, ప్రార్థన వద్దు. అట్లా చేస్తాడు వాడు, బెదరగొడతాడు. తీర్మానంలోకి వచ్చిన నీవు నేను మనం ఎంత మొండిగా ఉండాలంటే, ఒరే 7 కాదు 77 అంతలు ఎక్కువ చేసుకో. రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు.
రాజువైన నెబుకద్నెజరు
నువ్వు వేడిమిగల అగ్నిగుండాన్ని ఏడంతలు సిద్ధపరిస్తే దానిలో నుండి మమ్మల్ని రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. రక్షింపకపోయినా పర్వాలేదు, అవసరమైతే కాలి బూడిదవుతాం కానీ ఆయన వదిలిపెట్టే ప్రసక్తే లేదా. వాడు ఏడంతలు ఎక్కువ చేస్తే నువ్వు 77 అంతలు ఎక్కువ విశ్వాసంలో నిలబడాలి. అప్పుడు జరిగింది అద్భుతం. అంతేగాని ఏదో ఒకంత నిలబడగానే అంత శోధన రాగానే గాలికి ఊగే రెల్లులాగా డింగమని పడిపోయావు అనుకో, ఇక వాడు మామూలు తొక్కుడు తొక్కడాడు, కదిలితే మేలితే తొక్కుతుంటాడు వాడు. కాబట్టి తెగించాల్సిందే ఇక్కడ. సోదరు అర్థమైందా? తెగించాల్సిందే. నువ్వు ఏడంతలు ఎక్కువ చేస్తే నేను 77 అంతలు ఎక్కువ దేవుని కనెక్ట్ అవుతా. చేసుకో, ఆపే ప్రసక్తే లేదు రావు. ఒరే లూసిఫరా, ఆపే ప్రసక్తే లేదు, చేసుకో నీ దమ్ము పో. ఆత్మ అయిన వాడు నాతో ఉన్నాడు. నా దేవుని సెలవు లేకుండా విస్తారమైన ఈ వెంట్రుకల్లో ఒక్క వెంట్రుకంటే ఒక్క వెంట్రుక కూడా నువ్వు పెకలించలేవు. చేతనైతే తీసుకోబో. ఎందుకంటే మొత్తం నా తల వెంట్రుకలన్నీ లెక్కేసి కూర్చున్నాడు మా నాన్న. ఏం చేస్తాను, చేసుకోపో నీ దమ్ము పో. అప్పుడు జరిగింది అద్భుతం. వాడు ఏడంతలు ఎక్కువ చేస్తుంటే దేవుడు ఆ ఏడంతలు దాన్ని ఆపడు. తమ్ముడు ఇదినో, నువ్వు దేవుని కోసం నిలబడే కొద్దీ శోధనలు ఎక్కువ అవుతుంటే ఆ శోధనలు రాకుండా ఆపడు, రానిస్తాడు.
కాకుండా ఆపడు.
రానిచ్చి నీ రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు ఆయన.
రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు ఆయన.
అంటే బైబిల్లో మరి అలా ఉంది, నన్ను ఏం చేయమంటారు, నేనే సొంతం కల్పించుకొని చెబుతున్నానా? మన రియాక్షన్ చూస్తాడు.
మనం అలానే ఉంటామా, డెలికేట్ అవుతామా? గట్టిగా ఉన్నాం అనుకో, అద్భుతాన్ని రెడీ చేస్తాడు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. ఏంటి? ఒకటి, షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడు నిజమైన దేవుడు, జీవము గల దేవుడు, ఆరాధనీయుడు, పూజార్హుడు అన్నాడు నెబుకద్నెజరు.
జీవము గల దేవుడు, ఆరాధనీయుడు, పూజార్హుడు అన్నాడు నెబుకద్నెజరు.
వాళ్ళని ఏమని పిలుస్తాడో తెలుసా? షద్రకు మేషాకు అబేద్నెగో అనువారలారా, జీవము గల దేవుని సేవకులారా. ఇప్పుడు చెప్పండి, ఒక దెబ్బకు రెండు పెట్టెలు. మహిమ ఇద్దరికి వచ్చింది, అటు దేవునికి వచ్చింది, భక్తునికి వచ్చింది. అలాంటి కార్యం జరిగి దాగు తమ్ముడు,
అలాంటి కార్యం జరిగి దాగు తమ్ముడు,
అలాంటి కార్యం జరిగి దాగురా చెల్లి. నువ్వేం కదిలిపోవాకు, నువ్వేం కదలొద్దు. పరిశుద్ధాత్మ వశం నుంచి పక్కకు పోవద్దు, దురాత్మ వశానికి వెళ్ళొద్దు. పరిశుద్ధాత్మ వశంలో ఉండు. దురాత్మ వశానికి వెళ్ళినప్పుడు సావు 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 అని ప్రేరణ కలిగిద్ది.
సావు అని ప్రేరణ కలిగింది.
ఆ వశంలోకి వెళ్ళొద్దు. యూదా ఇస్కరియోతు దురాత్మ వశంలోకి వెళ్ళి చచ్చిపోయాడు ఊరేసుకొని. నో నో నో, మనం పరిశుద్ధాత్మ వశంలో ఉండాలి.
మనం పరిశుద్ధాత్మ వశంలో ఉండాలి.
ఆయన నీతో ఉన్నాడని గ్రహించాలి.
ఆయన నీతో ఉన్నాడని గ్రహించాలి.
నీకెదురవుతున్న ఈ ప్రతికూలతలు, అవమానాలు, మాటల గాయాలు, నోటి మాటల నొప్పి, ప్రతికూలతలు, శ్రమ, వేదన అంతా ఆయన ఎరుకలోనే ఉంది.
నీకెదురవుతున్న ఈ ప్రతికూలతలు, అవమానాలు, మాటల గాయాలు, నోటి మాటల నొప్పి, ప్రతికూలతలు, శ్రమ అంతా ఆయన ఎరుకలోనే ఉంది.
ఆ అనుభవాల్లో గుండా ఆయనే నడిపిస్తున్నాడు.
ఆ అనుభవాల్లో గుండా ఆయనే నడిపిస్తూ
తర్వాత నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతమైన కార్యములు చేస్తాడు.
అద్భుతమైన కార్యములు చేస్తాడు. అద్భుతమైన కార్యములు
దేవుని కృపలో ఎప్పుడు 2-3 ఏళ్ల క్రితం సిద్ధపరిచిన పాట ఈ సంవత్సరం అదే పదాలతో వస్తుంది. అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే అధికముగా చేయగల అనే పాటను దేవుడు ఈ సంవత్సరం లైన్లో పెట్టాడు. Praise the lord. అది ప్రార్థన చేయండి, మంచిగా తయారై రావాలని. ఆయన సిద్ధపరిచిన కార్యాలు ఆయనకు ఉన్నాయి. కాబట్టి పరిశుద్ధాత్మ వశంలో నీవు ఉండుట, ఆత్మ అభిషేకంతో నింపబడుట, ఆత్మ బలముతో నింపబడుట, ఆత్మ వశంలో ఉండి దైవస్వరం విని నడిపించబడుట, ఆత్మ ఒప్పింపజేసేటువంటి ఆ విషయంలో ఒప్పుకోలు చేయుట, ఆత్మ ఇచ్చే ఆదరణ పొందుట, ఆత్మచేత బోధించబడుట, ఆత్మచేత నడిపించబడుట, ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం అండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం.
మీరు ధ్యానిస్తే ఆత్మ నడిపింపు. కొంతమంది భక్తులు అది సాధన చేశారు. ఆత్మ నడిపింపు లేకపోతే అడుగు కూడా బయటికి పెట్టు. ఆత్మ నడిపిస్తే అగ్నిగుండమైన పోతారు. ఏందయ్యా నువ్వు బయలుదేరలేదంటే ఇంకా నాకు ఆత్మ నడిపింపు రాలేదన్నా. జీవితంలో మనుగడికి ఆత్మ నడిపింపు, ఆఖరికి చేసే ప్రసంగానికి కూడా ఆత్మ నడిపింపు కావాలి.
పరిశుద్ధాత్మ నడిపింపులో మనం బోధించినప్పుడు అందరి హృదయాలు తాకబడతాయి. మనం సొంతంగా నడిపించుకున్నామంటే అది ఎవరికి తాకదు. ఆత్మ నడిపింపులో ఉండి మనం పరిశుద్ధాత్మ నడిపింపులో మాట్లాడామనుకో, కూర్చున్న ప్రతి హృదయం తాకబడితే. ఉపదేశంలో ఆత్మ నడిపింపు, బ్రతుకులో ఆత్మ నడిపింపు, భక్తిలో ఆత్మ నడిపింపు, విశ్వాసంలో ఆత్మ నడిపింపు, అదొక అంశం నడిపించుట. వాక్యంలో ఆత్మ నడిపింపు. దేవా, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కళ్ళు తెరువు అని దావీదు అన్నాడు. అంటే అర్థం ఏంటి? వాక్య ధ్యానంలో కూడా ఆత్మ నడిపింపు కావాలి. ఆయన నడిపింపు ఉంటేనే చాలా విషయాల్లో మన క్లారిటీ వస్తుంది. అర్థమైందా? అలాగా ప్రతి విషయంలో ఆత్మ నడిపింపు పొందొచ్చు మనం. అయితే ప్రార్థన చేసి ఆత్మ నడిపింపు నీకు దొరకాలంటే నువ్వు ఎల్లప్పుడూ ఆత్మ వశంలో ఉండినట్లు జాగ్రత్త పడాలి.
ఆత్మ వశంలో ఉండినట్లు జాగ్రత్త పడాలి.
ఆత్మవశుడై ఉన్నప్పుడు దర్శనం చూశాడు, ఆత్మవశుడై ఉన్నప్పుడు స్వరం విన్నాడు, ఆత్మవశుడై ఉండే ప్రకటన గ్రంథాన్ని సిద్ధపరిచాడు. ఆత్మవశులై ఉండి భక్తులు సేవ చేశారు. ఆత్మవశుడై ఉండి ఎవరొచ్చారు? యేసుప్రభుని ఎత్తుకోవడానికి ఒక ఆయన వచ్చాడు. దేవాలయంలోనికి సుమెయోను ఆత్మవశుడై వెళ్ళాడట. అన్నా కూడా ఆత్మవశురాలు, ప్రభుని గుర్తించారు, బాలయేసుని గుర్తించారు వాళ్ళు. నాథా, నీ కొరకే ఇంతకాలం ఎదురు చూస్తా ఉన్నాను, ఇప్పుడు నీ దాసుని సమాధానముతో దాటిపోజేస్తున్నావయ్యా.
అధా కొరకే.
అమ్మా, నీ హృదయంలోనికి ఖడ్గము దూసుకొని పోవును అని ప్రవచించాడు. నోవహు ఆత్మ నడిపింపులో, ఆ హనోకు ఆత్మ నడిపింపును పాత నిబంధనలో చూసినా క్రొత్త నిబంధనలో చూసినా ఆత్మ నడిపింపు, ఆత్మచేత బోధించబడుట, ఆత్మశక్తితో నింపబడుట, ఆత్మ వరమును పొందుట, ఆత్మ ఫలము ఫలించుట, అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కలిగినటువంటి దానిమ్మ పండు చూసారా? బత్తాయి పండు, దానిమ్మ పండు. ఒక దానిమ్మ పండు ఓపెన్ చేస్తే ఎన్ని విత్తనాలు ఉంటాయండి? చక్కని వర్ణంతో, మంచి కలర్తో. ఆ కలర్ అంటే భలే ఇష్టం నాకు. అవునా? అసలు దానిమ్మ పండు తింటమేమో కానీ దాన్ని చూడాలనిపిస్తూ ఉంటుంది. అవి ఏమంటారు, రాళ్ళులాగా, పింక్ కలర్ రాళ్ళులాగా మెరుస్తూ ఉంటాయి అవి. పరిశుద్ధాత్మ అనే ఆయనలో అన్ని ఫలాలు ఉన్నాయి, అన్ని సంగతులు ఉన్నాయి. కాబట్టి ముగింపు, దయచేసి ఆదరణకర్తను గురించి ధ్యానం చేయండి, తెలుసుకోండి, ఆయన గురించి ఇంకా లేఖనం ఏమేం చెప్పిందో గ్రహించండి. ఫైనల్గా ఆయన నీకు తోడుగా ఉన్నాడు, నిన్నెప్పుడూ అనాథగా విడవడు. ఆ మాట యేసయ్యే చెప్పాడు, నేను మిమ్మను అనాథలనుగా విడవను, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉన్నాడు. చూడండి, ఆయన వెళ్తా కూడా ఆదరణకర్తను పెట్టి వెళ్ళాడు.
ఆయన వెళ్తా కూడా ఆదరణకర్తను పెట్టి వెళ్ళాడు. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు మనతో ఉన్నాడు. రిబ్కాను సిద్ధపరిచి ఇస్సాకు దగ్గరకు చేర్చినట్టు ఎలియేజరు, అలాగే ఇప్పుడు పరమ ఎలియేజరైన పరిశుద్ధాత్ముడు సంఘము అనే రిబ్కాను సిద్ధపరిచి పరమ ఇస్సాకు అని చెప్పబడుతున్న క్రీస్తుని వద్దకు నడిపిస్తున్నాడు. కాబట్టి ఆత్మ నడిపింపును అపేక్షిద్దాం, ఆత్మ నడిపింపు కొరకు ప్రార్థన చేద్దాం, ఆత్మ వశంలో ఉండటానికి ఎక్కువ ఇష్టపడదాం.
దానికి ఎక్కువ
మరి దేని వశంలోకి మనం వెళ్ళొద్దు, దేని వశంలోకి మనం వెళ్ళొద్దు. మనం ఏది చేస్తున్నా, ఎక్కడున్నా, ఎటు తిరుగుతున్నా, ఏం మాట్లాడుతున్నా, ఏ పొజిషన్లో ఉన్నా ఆత్మ వశంలో ఉండినట్లు మనం జాగ్రత్త పడదాం. కృప మనందరికీ తోడై ఉండునుగాక. చెప్పండి, ఆత్మ ఏమేం చేస్తాడు వరుసగా మీరు చెప్పేసేయండి.
తోడై ఉండను.
నంబర్ 1, నంబర్ 2, పరిశుద్ధాత్మ దగ్గర ఏమేమి ఉన్నాయి? ఆదరణ ఉంది, ఒప్పుకోలు ఉంది, నడిపింపు ఉంది, బోధ ఉంది, దుఃఖం ఉంది, సంతోషం ఉంది, దైవస్వరం వినడానికి కావలసిన బలం ఉంది, దేవుని సంగతులు చూపించే దర్శనం ఉంది. ఆత్మ దగ్గర ఇంకేముంది? 9 తొనలున్నటువంటి ఫలం ఉంది ఆత్మ దగ్గర. ఇంకేముంది? ఆత్మ పరిచర్యకు అవసరమైనటువంటి వరములు ఇచ్చే శక్తి కూడా ఆత్మ దగ్గరే ఉంది. అవునా? మనమందరం కృపలో బ్రతికేటట్టు కృపకు మూలం కూడా ఆత్మేనని హెబ్రీ పత్రిక చెప్పింది. కృపకు మూలమగు ఆత్మ. కాబట్టి సంపదల గనిలాగున్న యేసయ్యే కాదు, సంపదల గనిలాగా పరిశుద్ధాత్ముడు అనే వ్యక్తి కూడా ఉన్నాడు.
సంపదల గనిలాగున్న
కొంచెం ఆయన మీద దృష్టి పెట్టి ఆయన నడిపింపుని మనందరం పొందుదాం గాక. ఆమేన్. ఎంతమందికి అర్థమైంది? మరి కృంగిపోదామా? భయపడదామా? అది ఎవరు చేస్తారు? ఆత్మవశంలో లేనోళ్ళు. ఆత్మవశులు ఆత్మచేత బోధించబడతారు. ఇప్పుడు దేవుని కృపను బట్టి నన్ను ఎవరన్నా తిడుతున్నారు, నన్ను ఎవరన్నా దూషిస్తున్నారంటే సహజంగా మనిషికి మనసు కృంగుబాటు వచ్చింది. కానీ పరిశుద్ధాత్మ నడిపింపులో నేను ఉన్నప్పుడు ఆత్మ నాకేం చెప్తాడో తెలుసా? గొప్ప మేలు నీకు సిద్ధపరచబడి ఉంది, అది పొందుటకు ముందు ఈ శోధన నీకు కలిగింది, మౌనం కలిగి సహించు, నువ్వు ఊహించిన దానికంటే ఉత్తమమైన మేలు నీకు రాబోతుంది, అది నువ్వు అనుభవించబోతున్నావు, అది నువ్వు అనుభవించబోతున్నావు. టెంప్ట్ కానివ్వడు, తొందరపడనివ్వడు, వెయిట్ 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 వెయిట్, ఆగాగా అంటాడు, ఓపిక బట్టు అంటాడు. ఆయన సున్నితమైన స్వరమును మనం విని ఆయన నడిపింపుకు లోపడదాం. చాలా మీకు ఇప్పుడు మీకైనా శ్రమలు, మీకైనా సమస్యలు, మీకైనా అప్పులు, బాధలు, ఇబ్బందులు నాకు లేవా? నాకు రాలేదా? మరి ఎట్లా మనుగడ సాగింది?
ఎప్పుడో నశించిపోవాల్సిన నన్ను వెతికి రక్షించి, నన్ను దేవుని సేవలోకి తీసుకొచ్చి సంవత్సరాలుగా నన్ను నడిపిస్తూ క్షణమైనా నన్ను ఎడబాయకుండా మానక కృప చూపుతూ, కృంగిన వేళ ధైర్యపరుస్తూ, నింద మోసిన వేళ, తమ్ముడా నిన్ను అనేది నలుగురు ఐదుగురే కావచ్చు, నిన్ననేవాళ్ళు నువ్వు వాళ్ళ దగ్గర పొందిన దానికి బట్టి, నువ్వు అప్పులను బట్టో లేకపోతే ఎక్సెట్రా ఎక్సెట్రా, నలుగురు ఐదుగురు మహా అయితే 10 మంది చేత మాటలు పడి ఉండొచ్చు.
నన్ను దేవుని సేవలోకి సంవత్సరాలుగా నన్ను నడిపి మానక కృప చూపుతూ, కృంగిన వేళ ధైర్యపరుస్తూ, నింద మోసిన.
కానీ వందల మంది చేత తిట్లు తిన్నాను, దూషణ పొందాను నేను. జాతీయంగా అంతర్జాతీయంగా కూడా దూషణ పొందాను, నింద మోసా. కానీ ఇంత ఫీలింగ్ లేదు. దేవునికి మహిమ. కారణం ఆయన ఒక మాట చెప్పాడు, ఇప్పుడు ప్రధాని ఎవరు? ప్రధాని ఎవరు? ప్రధాని ఆ స్థానంలో కూర్చోబెట్టింది ఎవరు? మొదట దేవుడైతే ఆ దేవుడు మనుషుల్ని ప్రేరేపించాడు అనుకుందాం. మనుషులు ఆయన్ని గెలిపించుకున్నారు, ఆయన ప్రధాని పీఠం ఎక్కాడు. అవునా? ప్రధాని అందరికీ నచ్చడు, కొందరికి నచ్చుతాడు, కొందరికి నచ్చడు. నచ్చనోళ్ళు 100 మాటలు 100 మంది, లేదా 1000 మాటలు 1000 మంది, లేదా 10,000 మంది 10,000 మాటలు అనుకుంటే మాత్రం ఆయన సీటు పోయిద్దా? సీటు పోయిద్దా? పోనీ ఈ మాటలు అనేవాళ్ళు సంతకం పెడితే చెల్లిద్దా? ఆయన ఒక్క సంతకం పెట్టాడంటే అది దేశానికి సంబంధించిన మ్యాటరు. ఈ మురిగే కుక్కలో 100 మాట్లాడినా నాకు వర్తించవు కదా. ఇప్పుడు నన్ను దేవుడు అలా కూర్చోబెట్టినప్పుడు, నాకు దేవుడిచ్చిన విలువ ఉన్నతంగా ఉన్నప్పుడు 100 మంది మాట్లాడితే నాకేంది, 1000 మంది మాట్లాడితే నాకేంది? వాగినోడు అలా డాగేగా. దేవుడు నాకు ఇచ్చిన క్లారిటీ, ఏ వాడి తీరా వాడి కుక్కరా అది, కుక్కకెళ్ళి నువ్వు చూసేది ఏందిరే? ఇప్పుడు ఇంతమంది నన్ను ఇలా అంటున్నారు, అంతమంది అలా అంటున్నారని మోదీ గారు ఏమైనా ఆలోచిస్తాడా? ఆలోచిస్తాడా? అయిపోయి సీట్ ఎక్కాడు, పని చూసుకుంటూ ఉంటాడు ఆయన. ఇవన్నీ పట్టించుకోడు ఆయన. దండేసాడా రాయేసాడా పట్టించుకోడు. వీడు దండేసినా రాయేసినా హోదా మారదు, 5 ఏళ్ల వరకు వెళ్ళాల్సిందే. స్తోత్రం. అట్లాగే దేవుడు ఆశీర్వదించిన పాత్రగా నువ్వు నేను మనం ఉన్నప్పుడు ఒకడు అన్నంత మాత్రాన మన విలువ తగ్గదు, ఒకడు అన్నంత మాత్రాన పెరగదు. అవి రెండు ఆయన చేతిలో ఉన్నాయి. తగ్గించేది హెచ్చించేది ఆయన. ఆఫ్టర్ ఆల్ కోన్ కిస్కా గాళ్ళు ఎన్ని అనుకుంటే.